ఓం శ్రీ సాయిరాం. సర్వదేవతాతీత స్వరూపులు భగవాన్ సత్యసాయిబాబా వారి పాదపద్మముకు నమస్కరిస్తూ భక్తులందరికీ సాయిరాం. నిన్నటి రోజున సత్యసాయి భగవానుడు చిన్నతనలోనే అవతార ప్రకటన చేయకముందే పదమూడేళ్ల వయసులోనే హంపీలో విరూపాక్ష దేవాలయంలో తానే శివుడిగా దర్శనమిచ్చి వాళ్ళందరినీ కూడా పరవశింపజేసి ఆయన దైవరూపమే అని గుర్తింపు గుర్తింపబడ్డాడు. అలాగే శివరాత్రి రోజున ఆత్మలింగాల్ని ఉద్భవింపజేస్తూ వాళ్ళందరినీ తరింపజేశారు. తర్వాత షిరిడి సాయినాథుని విగ్రహానికి బిందెల కొద్దీ విభూతిని ఖాళీ పాత్ర నుండి సృష్టించి అభిషేకం చేసినటువంటి ఘటన కూడా చూసి చాలా చాలా మంది భక్తులు ఆనందించారు. ఈ రోజు సత్యసాయి భగవానుడు శ్రీరామచంద్రుడిగా దర్శనమిచ్చాడట. ఎవరికో చూద్దాం. పంతొమ్మిది వందల డెబ్బై రెండో సంవత్సరంలో బృందావనములో, అంటే ఇది బెంగళూరులో ఉన్నటువంటి ఆ సత్యసాయి ఆశ్రమాన్ని బృందావనం అంటారు. బృందావనంలో వేసవి శిక్షణా తరగతులు జరగబోతున్నాయి. ప్రతి వేసవి కాలంలోనూ కూడా కొంతమంది విద్యార్థుల్ని, కొంతమంది భక్తుల్ని ఆ శిక్షణా తరగతులకు ఆ పిలిచి వాళ్ళకి శిక్షణలు ఇప్పిస్తారు వేసవి కాలంలో. డెబ్బై రెండులో జరిగినటువంటి విషయం. దేశంలోని వివిధ ప్రాంతాల నుంచి ఎంపిక చేయబడిన ఎనిమిది వందల మంది విద్యార్థిని విద్యార్థులు వైట్ ఫీల్డ్ చేరుకున్నారు. బృందావనంలో దాన్నే వైట్ ఫీల్డ్ అంటారు. స్వామి మాతృదేవత అయిన ఈశ్వరమ్మ భక్తులందరితో పాటు తాను కూడా ఆ నెల రోజులు బృందావనంలో ఉండటానికి స్వామి అనుమతి పొందింది. తల్లి కూడా తన కుమారుడి దగ్గర, అనగా ఇక స్వామి కుమారుడు అనే పదం ఎప్పుడు వాడేది కాదు, తాను కూడా బాబా గారు వెంట వెళ్ళాలంటే ఆయన అనుమతిస్తేనే ఆవిడ ఆయనతో ప్రయాణం చేయాలి. అందుకని ఆవిడ అనుమతి పొందింది స్వామి నుంచి. ఆమెకు స్వామి బంగళా క్రింద అంతస్తులో నివాసం ఏర్పాటైంది. విద్యార్థులు తెల్లవారుజాము నుంచి ఓంకారోచ్చారణ, పాటలు, యోగాసనాలు, భజనలు, గ్రామ సేవల వంటి కార్యక్రమాలలో పాల్గొంటూ ఉత్సాహంగా ఉన్నారు. ఇది నెల రోజులు జరుగుతుంది సుమారు. ఈశ్వరమ్మకు నిత్యము సరస్వతీదేవి మందిరంలో ఉత్సవాలు జరుగుతున్నట్లే అనిపించసాగింది. ఎందుకనగా అక్కడ విద్యార్థిని చేసేటువంటి విద్యార్థులు ఉన్నారు కనుక ఆ కార్యక్రమాలన్నీ కూడా సరస్వతీదేవి మందిరంలో జరిగినట్లుగా ఉన్నాయి ఆవిడికి. ఆ వేసవ శిక్షణా శిబిరం ప్రారంభించిన పదకొండవ రోజున ఈశ్వరమ్మకు ఒక మహనీయమైన అనుభూతి కలిగింది.
మరునాడు ఉదయమే ఆమె షిరిడి మాగా పేరు పొందిన పెద్ద బొట్టు దగ్గరకు వెళ్ళి, ఈ పెద్ద బొట్టునే షిరిడి మా అని కూడా అంటారు, అక్కడి నుంచి వచ్చింది కాబట్టి ఆవిడ ఆవిడ దగ్గరికి వెళ్ళింది ఈశ్వరమ్మ గారు. వెళ్ళి, పెద్ద బొట్టు, నాకు కలిగిన ఒక అనుభవాన్ని నీకు చెప్పాలి, నీవెవరికీ చెప్పవద్దు సుమా అన్నది. అప్పుడు ఆమె దగ్గరగా జరిగి, ఏమిటో అది చెప్పు అన్నది. అప్పుడు ఈశ్వరమ్మ అంటోంది, మన స్వామి సాక్షాత్తు భగవంతుడే, సందేహం లేదు అన్నది. దానికి ఒక్కసారి పెద్దబొట్టు ఆ మాట విని నవ్వి నవ్వింది. ఎందుకు నవ్వుతున్నావు అని ఈశ్వరమ్మ అడిగితే పెద్దబొట్టు ఆమెతో, లేదు లేదు, నీ మాటలకు నవ్వటం లేదు, ఈ విషయం నీకు ఇప్పటికి తెలిసింది కదా అని సంతోషిస్తున్నాను అనగా ఆమెకు ఆ రోజుకి కానీ స్వామి దేవుడని తెలియలేదు. ఈ విషయం నీకు ఇప్పటికి తెలిసింది కదా అని సంతోషిస్తున్నాను. సరే, ఇంతకీ స్వామి భగవంతుడు నీకు ఎలా తెలిసింది అని అడిగింది. అప్పుడు ఆమె ఆమె అంటుంది, నాకు నాలుగు రోజుల నుంచి జ్వరం తీవ్రముగా ఉన్నది, నీకు తెలుసు కదా, రాత్రి స్వామి నా దగ్గరకు వచ్చారు అన్నది ఈశ్వరమ్మ. కలలోనా అని అడిగింది పెద్దబొట్టు. కాదు, నేను నిద్ర పట్టక పక్క మీద అసౌకర్యంగా అటు ఇటు కదులుతున్నప్పుడు స్వామి స్వయంగా వచ్చి ఎలా ఉన్నది అని అడిగారు. అలా నా ఒళ్ళంతా నొప్పులు పుడుతున్నాయి అని నేను చెప్పాను. అప్పుడు పెద్దబొట్టు ఏం చెప్పమ ఆవిడంటుంది అనమాట ఆశ్చర్యంతో ఆనందం. అప్పుడు పెద్దబొట్టు ఏం చెప్పమంటావు, ఆయన నీకు నాకు తెలిసిన స్వామి కాదు, కిరీటాన్ని కోదండాన్ని ధరించిన శ్రీరామచంద్రుడయ్యాడు. నా ప్రక్కనే నిలబడిన ఆ శ్రీరామచంద్రుడిని చూసి నేను ఆశ్చర్యపడుతూ నమస్కరించాను. లేచి కూర్చొనాలని పక్క దిగాలని ఎంతో ప్రయత్నించాను, కానీ లేవలేకపోయాను. కొన్ని క్షణాల తర్వాత మరలా శ్రీరామచంద్రుడు స్వామిగా మారిపోయాడు. స్వామి చిరునవ్వు నవ్వుతూ విభూతి ప్రసాదం ఇచ్చి జ్వరం తగ్గిపోతుంది తగ్గిపోతుందిలే అని వెళ్ళారు అని చెప్పింది ఈశ్వరమ్మ పెద్దబొట్టుతో. పెద్దబొట్టు ఆశ్చర్యానందాలతో, స్వామి నిన్ను నిస్సందేహంగా అనుగ్రహించారు, ఎంత అద్భుతమైన అనుభవం అన్నది. పూర్తి మెలకువతో సావధానంగా ఉండి శ్రీ సత్యసాయిని శ్రీరామచంద్రునిగా దర్శించిన ధన్యురాలు ఈశ్వరమ్మ. ఇది స్వప్న దర్శనం కాదు. ఇంతకీ ఆమె ఆత్మజ్యోతి ఆ పరంజ్యోతిలో కలవబోతున్నదనటానికి సంకేతమే ఆ దివ్య దర్శనం అనిపిస్తుంది. ఎందుకంటే అది చివరి దర్శనం అన్నమాట ఆవిడికి, చివరి గడిల ఆసన్నమైనది అని. ఎందుకంటే ఆ మరునాడు అంటే మే ఆరవ తేదీ ఉదయం ఆరు గంటలకు విద్యార్థులు నగర సంకీర్తనకు వెళ్ళి వచ్చారు. స్వామి బాల్కనీ మీద నుంచి వారికి దర్శనం ఇచ్చి స్నానం చేయడానికి లోపలికి వెళ్ళారు. ఇంతలో మాతృదేవత ఈశ్వరమ్మ స్నానం చేసి కాఫీ త్రాగి ఆనందంగా లోపల వరండాలో కూర్చున్నది. ఆమె ఒక్కసారిగా బాత్రూమ్ వైపు తిరిగి స్వామి స్వామి అంటూ పడిపోయింది.
లోపల నుంచి స్వామి వస్తున్నా వస్తున్నా అన్నారు. అంతే, ఆమె తుది శ్వాస విడిచింది. ఆమె తుది శ్వాసకు ముందుగా తన ఈ దేహానికి కుమారుడు అనుకున్న మురిసినటువంటి ఆమెకు శ్రీరామచంద్రునిగా దర్శనం ఇచ్చాడు చివరి గడియల్లో. పంతొమ్మిది వందల ఎనభై మూడవ సంవత్సరం మే ఆరవ తేదీ నాడు ఈశ్వరమ్మ వర్ధంతి సందర్భంగా స్వామి ఈశ్వరమ్మ విశిష్టత గురించి చెబుతూ, ఈశ్వరమ్మ గారి గొప్పతనం గురించి, ఈ దేహానికి కుమారుడైనటువంటి సత్యసాయినాథుడు ఈశ్వరమ్మ గారి గురించి, ఆమె గొప్పతనం గురించి చెప్తున్నారు. ఇట్లాగా సాధారణంగా అటువంటి సమయాలలో మనస్సు బంగారపు ఆభరణాలు, ఖరీదైన వస్తువుల మీద ఉంటుంది. చాలా కొద్ది మందికే చివరి సమయంలో స్వామి గుర్తుకు వస్తారు. క్రింద అంతస్తులో నుంచి ఆమె స్వామి స్వామి అని పిలిచింది. నేను వస్తున్నా వస్తున్నా అన్నాను. ఆమె వెళ్ళిపోయింది. ఇది గజేంద్రుడు పిలుస్తుంటే అనుగ్రహించటానికి మహావిష్ణువు బయలుదేరినట్లుగా ఉంది. రెండు వైర్లు కలవాలి, క్షణంలో మోక్షం వస్తుంది. ఆ సమయంలో ఆమె ప్రక్కన ఆమె కుమార్తె వెంకమ్మ, మనమరాజు మనమరాలు శైలజ ఉన్నారు. కానీ ఆమె స్వామినే పిలిచింది. చివరి క్షణంలో ఆతృతతో స్వామినే కోరటం పవిత్రమైన నిర్మలత్వానికి నిదర్శనం. ఇది కేవలం సాధనా ఫలితమే కానీ మరొకటి కాదు. మీరు నేర్చుకొనడానికి ఇది ఒక ఉదాహరణము అని ఆ విద్యార్థులందరితో కూడా స్వామి ఈశ్వరమ్మ గారి యొక్క మహత్వాన్ని, విశిష్టతను గురించి చెప్పారు. తరువాత శ్యామ సుందరుడిగా కృష్ణుడిగా కారుణ్యానంద, ఈయన ఆ ఆశ్రమం పెట్టుకున్నారు, కారుణ్యానంద ఆశ్రమం అనే పేరు రాజమండ్రిలో. ఆయన కూడా స్వామి దగ్గరికి వచ్చారు. అంతకుముందు రమణ మహర్షి దగ్గర ఉండేవారట. కారుణ్యానంద మొదట కొన్ని సంవత్సరాలు రమణ మహర్షి దగ్గర, మరికొన్నాళ్ళు తిరుపతి దగ్గర గోగర్భం అని ఉందిట. ఆ గోగర్భంలో మలయాళ స్వామి దగ్గర ఉన్నారు. పంతొమ్మిది వందల ఇరవై ఏడులో ఋషికేశ్లో శివానంద స్వామి దగ్గర సన్యాసాశ్రమం స్వీకరించారు. అనేక ఆధ్యాత్మిక సాధనలు చేశారు ఈ కారుణ్యానంద. తరువాత రాజమహేంద్రవరంలో గౌతమి జీవకారుణ్య సంఘం స్థాపించి దీన మానవ సేవ చేశారు ఈ కారుణ్యానంద. వాటన్నింటి ఫలితంగా, మంచి పనులు చేసిన ఫలితంగా వారికి సత్యసాయినాథుని దివ్య సన్నిధిలో ఉండే అదృష్టం ప్రాప్తించింది. ఒకసారి సత్యసాయి బాబా వారు కారుణ్యానందను వచ్చి తమ గదిలో పడుకోమని చెప్పారు. కారుణ్యానంద నిద్రపోయేటప్పుడు గురక పెడుతుంటారు. అందువలన స్వామి గదిలో పడుకోవడానికి ఆయన సంశయించారు, తన గురక వల్ల స్వామికి ఇబ్బంది కలుగుతుందని. కానీ సందేహించకుండా తన గదిలో పడుకోమని స్వామి మరలా ఆయనతో అన్నారు. శ్రీ సత్యసాయి బాబా వారు ఎప్పుడూ నిద్రపోరు, ఎడమ వైపు తిరిగి పడుకుంటారు. నేత్రాలు అర్ధనిమీలితములై ఉంటాయి, కానీ నిద్రపోరు. తన చుట్టూ ఏమి జరుగుతున్నది ఆయనకి తెలుసు అంటారు కారుణ్యానంద.
ఆ రోజు రాత్రి కారుణ్యానందకు అద్భుతమైన దర్శనం అనుగ్రహించారు భగవాన్ బాబా. స్వామి తన తమ శయ్యపై పవళించారు. కారుణ్యానంద క్రింద పక్క వేసుకుని పడుకున్నారు. కొంతసేపు గడిచింది. ఎంత అదృష్టవంతుడు స్వామి ప్రక్కన అని పడుకునేటువంటి అదృష్టవంతుడు ఆయన. కారుణ్యానంద లేచి కూర్చుని స్వామి వైపు చూశారు. ఆశ్చర్యంగా అక్కడ స్వామి స్థానంలో వినీలమైన కాంతితో అందమైన బాలకృష్ణుడు పవలించి ఉన్నాడు. కారుణ్యానంద ఆశ్చర్యానందాలతో ఆ దృశ్యం దర్శించారు. ఆయనకు అర్థం కాక కళ్ళు నులుముకొని మరీ మరీ చూశారు. ఒకవేళ తాను నిద్రలో లేను కదా అనుకుని తెలివితో పరీక్షగా చూశారు. ఎంత మాత్రమూ సందేహం లేదు, ఆ శయ్యపై ఉన్నది బాలకృష్ణుడే. కొన్ని క్షణాల తర్వాత చూస్తే మరలా బాలకృష్ణుని స్థాయి స్థానంలో సత్యసాయి భగవానుడు పవలించి ఉన్నారు. నేను చూసింది ఎంత మాత్రమూ భ్రాంతి కాదు. నేను పూర్తిగా మెలకువతో ఉన్నాను. నేను బాలకృష్ణుని చూశాను. ఆ బాలకృష్ణుడు సత్యసాయిగా మారటమూ చూశాను. ఇప్పుడు ఏఐలో చూపిస్తున్నారు ఇలాంటి దృశ్యాలన్నీ కూడా ఏఐలో చూస్తున్నాం. ఆనాడే ఆ ఏఐ చూపించాడు అనమాట ఆయన. సత్యసాయి భగవానుడు తన దివ్యత్వాన్ని బహిరంగంగా చూపరు. అలా చూపితే బహుశా ఎక్కడెక్కడి జనము తరలి వస్తారని కాబోలు అంటారు కారుణ్యానంద. ఒకసారి కొడైకెనాల్లో సాయి శృతి మందిరం, కొడైకెనాల్లో మా బాబా గారి మందిరం పేరు సాయి శృతి. ఆ మందిరంలో భగవాన్ బాబా విద్యార్థులతో మాట్లాడుతూ, ఇది మరొక వేసం కాలం అన్నమాట, ఒక దివ్య రహస్యాన్ని ఇలా ప్రకటించారు. శ్రీమన్నారాయణుడే ఈ భూమి మీద ఈ భూమి మీదకు మానవ రూపంలో సత్యసాయిగా వచ్చాడని మీరందరూ గ్రహించండి. శ్రీరాముని వలె శ్రీకృష్ణుని వలె ఇది పూర్ణావతారము. అప్పుడప్పుడు భూమి మీద సంచరించిన గొప్ప గొప్ప ఆధ్యాత్మిక గురువులు దివ్య శక్తి చేత ఇక్కడకు పంపబడినారు. అంతేగాని ఈ విధంగా స్వయంగా ఆ దివ్య శక్తియే అవతరించటము కాదు అన్నారు. అంటే గొప్ప గొప్ప వాళ్ళందరూ కూడా ఆధ్యాత్మిక గురువులంతా కూడా దివ్య శక్తి అంటే మనం పరమాత్మ పరబ్రహ్మ అని చెప్పుకుంటాం. ఆ పరబ్రహ్మ చేత పంపబడినటువంటి వారు. కానీ ఈ విధంగా స్వయంగా దివ్యశక్తి అవతరించడం జరగలేదు అని విద్యార్థులకు తన గురించి ఒక దివ్య రహస్యాన్ని ఆ రోజున ప్రకటించడం జరిగింది. ఈ విధంగా శ్యామసుందరుడిగా కారుణ్యానంద గారికి, శ్రీరామచంద్రుడిగా ఆమె తల్లి ఆయన తల్లి ఆ ఈశ్వరమ్మ గారికి దర్శనాలు ఇచ్చినటువంటి దివ్య సన్నివేశాలని చదువుకొని ఆనందపడ్డాం. సాయిరామండి. సాయి.